హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా మన ఛానల్లో అయితే 1 వీక్ నుంచి వీడియోస్ ఏమీ పోస్ట్ చేయట్లేదు కదా, ఎందుకు అనేది కూడా ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను, చూసేయండి. ఇంకెక్కడైతే లగేజ్ చూపిస్తున్నాను కదా, ఊరు వెళ్ళడానికైతే లగేజ్ ప్యాక్ చేశానమాట. 1 వీక్ 10 డేస్ వరకు రానన్నమాట నేను రిటర్న్. ఎందుకంటే చెల్లి మ్యారేజ్ ఉందన్నమాట. ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదండి, చెల్లికి మ్యారేజ్ సెట్ అయింది. మ్యారేజ్ ఎంగేజ్మెంట్ వీడియో కూడా మీకు ఆల్రెడీ షేర్ చేశాను నేను. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే మన ఛానల్లో ఉంటుంది చూడండి, లేదంటే నేను ఎండ్ స్క్రీన్స్లో కూడా ఇస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి 1 వీక్ ఆ 10 డేస్ వరకు రానన్నమాట. అందుకే కొంచెం ఎక్కువే లగేజ్ అయితే ప్యాక్ చేశాను. ఇంకా 17th April 17th అయితే నేను ఊరు వెళ్తున్నాను. ఆఫ్టర్నూన్ 2:30 are 3 అవుతుంది అనమాట. ఆ టైంలో స్టార్ట్ అయ్యి ఊరు వెళ్తున్నాము. ఇంకా నెక్స్ట్ డే అంటే 18th అమ్మ వాళ్ళు పెళ్లి కూతురుని చేస్తున్నాము రమ్మన్నారనమాట. యాక్చువల్గా అయితే మేము 18th early morning వెళ్ళాల్సిందే. ఎర్లీ మార్నింగ్ వెళ్తే 7:30 8 లోపు వెళ్ళిపోతాము పెళ్లి కూతురుని చేసే టైంకి అని చెప్పేసి అనుకున్నాము. 18th అమ్మ వాళ్ళు ఎలాగో పెళ్లి కూతురుని చేస్తున్నారని చెప్పేసి. కానీ 17thన పిల్లలకి హాలిడే ఉండడం వల్ల మా వారికి కూడా ఆఫీసు ఆఫ్టర్నూన్కి అయిపోతుంది అనమాట. ఇంకా లంచ్ తర్వాత స్టార్ట్ అవుదాంలే అని చెప్పేసి సడన్గా అనుకొని ఇంకా లగేజ్ అయితే ప్యాక్ చేసుకొని అప్పటికప్పుడు ఇంకా ఆ రోజు మార్నింగే అనుకొని బయలుదేరుతున్నాము. ఇంకా మేము వస్తున్నామని చెప్పేసి అమ్మ వాళ్ళకి కూడా తెలియదండి. వాళ్ళు యాక్చువల్గా 18th morning వస్తున్నాం అనుకుంటున్నారు. ఇంకా కానీ 17th ఆఫ్టర్నూనే వెళ్తున్నాం అనమాట. ఇంకా డైరెక్ట్గా వెళ్ళటమే చెల్లి వాళ్ళ ఇంటికే వెళ్ళామన్నమాట. ఆల్రెడీ వేరే వాళ్ళు అయితే పెళ్లి కూతురు ఆ రోజు చేస్తున్నారనమాట 17thన. అంటే డైలీ ఒకళ్ళు చేస్తారు కదా, అలాగా 17thన చెల్లిని వేరే వాళ్ళు పెళ్లి కూతురుని చేస్తున్నారనమాట. 18th అమ్మ వాళ్ళు చేస్తున్నారు. ఇంకా మేము డైరెక్ట్గా చెల్లి వాళ్ళ ఇంటికే వెళ్ళాము. అమ్మ వాళ్ళు కూడా అక్కడే ఉన్నారనమాట, పెళ్లి కూతురుని చేస్తున్నారు కదా అందుకని. ఇంకా మేము వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారో కూడా ఈ వీడియోలో చూసేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు గనక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇందుకోసమే వీడియోస్ కూడా లేట్ అయినాయి అనమాట. ఇంకా మళ్ళీ చెల్లి పెళ్ళి అయిపోయిన తర్వాత హైదరాబాద్ వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ఎడిటింగ్ చేసుకొని అప్లోడ్ చేస్తున్నాను. ఇక నుంచి కంటిన్యూగా మన ఛానల్లో వీడియోస్ వస్తాయి, ఫాలో అవ్వండి.
ఆయన పెట్టి ఎవరు లేకపోతే తీయటానికి.
అందుకనే వచ్చా నేను.
ఒక్క నిమిషం ఆగండి, మా అమ్మాయి వస్తున్నాడు.
ఇప్పుడే నేను ఇక్కడే దిగింది.
అమ్మా ఇడిది, అమ్మా ఇడిది. అది అటుది వాడిది. కూర్చుంటే నా డాడీ చేత తీసుకుంటా. ఒక 10 నిమిషాలు కూర్చో. అటు చూడు, అదిగో టీవీ.
అమ్మమ్మ ఇట్రా
చూడు. రేపు పొద్దున అనుకున్నానమ్మా.
ఏమనుకున్నావు?
మొత్తాన్ని పెడితే
రేపు పొద్దున వస్తామన్నారమ్మా.
కాదు, నేను మాట్లాడుతుంటే మాట కూడా రాలేదు.
నేను అల్లప్పుడే చూసి మా మల్లేశ్వరి అన్న చూసి.
నేను పెద్దగా ఇక్కడే మాట్లాడుతున్నాను, మాట కూడా.
మల్లేశ్వరి గారు చాలా మంది ఉండారు, నేను ఆలోచించుకోవాలి అట్టయితే.
నువ్వు వస్తావు ఎనికిడు ఉంటే అయా మీద ఉండేది వచ్చింది అమ్మాయిని.
అది ఉండేదాన్ని.
ఏంది మీరు జరగండి, వీడియో తీస్తుంటే.
వచ్చిన.
అందరిని దీప బయట దాకా.
తీసా.
బయట తాగుది, బయటికి పో ముందు. బయట వాళ్ళందరూ పోతున్నారు. చేతులు తగిలి ఉంటాయి. ముందు బయటికి పో.
తీసా తీసా.
మళ్ళీ దీపో.
మళ్ళీ అంటారు ఒకసారి.
కూలింగ్ లేకపోతే వచ్చిందమ్మా.
ఆయన మీరు పట్టుకోండి ఆర్తి. అమ్మాయి కూడా వచ్చింది అమ్మా.
తాంబూలం అందరికి వచ్చి.
గణేష్ నాకు ఇక్కడ.
ఒక ట్రే
భలే ఇచ్చారుగా మీరిద్దరు, మీరందరూ సస్పెన్స్ చెప్పకుండా వచ్చి.
ఇస్తాను మీ అందరికి.
ఎవరు ఫోన్ ఈ రోజు?
వయసు పిల్లలు అందరూ పట్టుకోండి అమ్మా.
అదిగో మా అమ్మాయి ఉంది.
ఉందా?
అప్పుడంటే మా అమ్మాయి లేదు, ఇప్పుడు మా అమ్మాయి ఉంది, ఏం పర్లేదు.
9 మంది రండి, 9 మంది రండి. దమ్మాయి.
కాదులే, 9 మంది.
ఆ కుర్చీ వదంటే ఒకటి.
గుంజురా బుజ్జి. చేయి పట్టుకో.
దా ఇంట్లో పెట్టు.
బయట తీసేచ్చు.
దమ్మాయి సరే రా, 9 మంది వస్తా.
పట్టుకో, తొమ్మిది అంటే పట్టుకో, తొమ్మిది మరి. చేయి పట్టుకున్న వరకు అక్కడ.
చేయి పెట్టు, ఆ చేయి మీద ఆ చేయి పట్టుకోండి, సరిపోద్ది.
చేయి పట్టుకో.
జయమ నిత్య శుభమంగళం.
వీడియో తీసే వీడియోగ్రాఫర్ అది.
సన్నంపు నడుముపై బిళ్ళల డ్రాణము వన్నెగల బంగారు బొమ్మ పార్వతమ్మ జయ మంగళం నిత్య
అరే.
అయ్యా, కుర్చీలు బాగానే ఉన్నాయి, ఇటు కూర్చో.
శుభమంగళం జయ జయ మంగళం నిత్య శుభమంగళం.
అద్దండి.
వద్దు, నువ్వు వద్దు.
తేజు.
ఓ పక్క నుంచి అద్దండి అందరూ. ఐదుగురు అద్దండి, యాది పెద్దోళ్ళు.
ఈసారి పంపించని చెప్తున్నాను బయట.
మీరు అద్దరులే చేశారు చేశాక నేను.
రా పెద్ద నీరా.
ఇవాళ వచ్చారమ్మా మాకు సిమెంట్ పని వాళ్ళు.
రా ఇట్రా జయం వదినా.
వీడియో తీస్తున్నా.
ఇవాళ పొగులు దుమ్ము రేగిపోయింది ఇల్లంతా.
మీరేంది వీడియో తీస్తుంటే ఒకళ్ళు ఒకళ్ళు వస్తున్నారు.
నాకు లోనేషన్ అంటే
నువ్వు వద్దు వెళ్ళి.
రండి పెట్టుబడి కాదు.
ఆశీర్వాదమేగా.
వాళ్ళు పోసావా శ్యామలా? అదే పెద్ద.
అయ్యారా 9 మంది?
సరిపోయిందమ్మా.
అయిపోయారమ్మా, 9 మంది అయిపోయారా?
ఐదుగురు అయ్యారా?
ఐదుగురు.
దమ్మా, వెంకటరత్నం వద్దావా?
నేను అద్దరా.
ఎంతమంది అయ్యారు?
ఈ ఎంతమంది ఎంతమంది కానీ.
అమ్మమ్మ సరిపోయింది.
కూసయ్యా, నువ్వు కూసయ్యా.
సండే.
కూర్చో, ఆడట కూర్చుంటే.
ఇప్పుడేనంట.
సరే.
దిగారా? అయితే
అక్క హాయ్.
ఉందమ్మా, ఉండరా చెప్పరు.
కూర్చో.
ఏం మాట్లాడాలి?
మామిడికాయ ఇస్తేనే బాగుండు.
మామిడికాయ
మామిడికాయ పిచ్చాడు.
ఏం మాట్లాడాలా చెప్పు.
ఏం చేస్తున్నా చిన్నమ్మ?
ఏమిటి నీయా?
మనం అనుకోకుండా మాట్లాడేటప్పుడు తీసి
మామిడికాయ
ఏంటి అట మామిడికాయలు అబ్బా చెట్టులో నీకు కొయ్యాలా?
మామిడికాయ కావాలంటే వాడమ్మ బాగానే ఇట్లా.
ఆహా, నాకు ఇచ్చారు. ఆహా, మామిడికాయ నాకు ఇచ్చారు.
తాంబూలం
బారీ.
ఉండు, తీసుకో తాంబూలం. అమ్మాయి ఉండు, అమ్మాయి
అమ్మాయి వచ్చేవాళ్ళు ఎవరైనా రావచ్చు, సోఫాలో కూర్చుంటే వీడియో చేస్తున్నారు.
అది తాంబూలం ఇచ్చాక ఇవ్వండి ఒకటి. ఇచ్చాక కూడా రెండు కాయలు పెట్టి తాంబూలం వేయండి.
లిఖిత.
అదేనా?
తీసుకున్నాడు, కూర్చో.
Thank you.
Thank you అంట. ఆ డైలాగ్.
Thank you.
అది thank you. నేనే అన్నదాయాల.
అమ్మ, నువ్వు తాగలేదుగా కాంతమ్మా?
Thank you. Cool ఇంకా నేను కొద్దిగా అయిపోసుకో, కింద కూలింగ్ లేవు అది.
హాయ్ అనాలి, Hi అనాలి, బాయ్ కాదు.
Ramya bye. Hi.
Hi.
ఎవరు?
అమ్మా, ఏమ్మా, ఎన్నింటికి రేపు?
10ంటికి.
టైం తీసుకో, నువ్వు కూడా, నీకు కూడా వీడియో తీస్తుంది.
రమ్య, ఇప్పుడు కూడా వీడియో చేస్తున్నాను స్వామి. మళ్ళీ ఆహా, చదువుతా నేను సరి కూర్చుంటా కదా అంటావు, మళ్ళీ సరి కూర్చో ముందే.
ఓకేనా?
ఓకే.
అమ్మాయి రోజు మిమ్మల్ని నవ్వించేవాళ్ళు చెప్పేవాళ్ళు లేరమ్మా ఎవరు.
మీరేంది ఏం మాట్లాడుకోరు?
చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అంట.
హాయ్ ఫ్రెండ్స్.
పసుపు రాశాను ఫ్రెండ్స్, నడుము పట్టేసింది ఫ్రెండ్స్. ఒక గ్లాస్ థమ్స్అప్ ఇచ్చారు ఫ్రెండ్స్.
ఒక గ్లాస్ ఇచ్చారంట అట్లా చెప్తే.
ఒక గ్లాస్ కాదు, రెండు గ్లాసులు తాగు ఉన్నాయిగా.
సౌమ్యకి అదే అప్ప చెప్పింది. బాటిల్ ఎత్తుకో, బాటిల్ ఎత్తా.
ఇవ్వచ్చు కదా ఫ్రెండ్స్.
వీడియో దేమే, బాటిల్ ఎత్తా.
అమ్మా, మనకి ఇది డీ మాటలు అసలు 80 రూపాయలు 2 లీటర్లు చేశారా?
అక్కడే తెచ్చా ఇందాక. ఏడు తెచ్చాం బాటిల్స్? 40 రూపాయలు, 140.
అరే కాసింది
సరే సాగుకోండి. నేనే చిన్న చిన్నవి తెచ్చా, ఒక అర డజను తెచ్చి రెండు మూడు ఫ్రిడ్జ్లో వేస్తున్నాను. వచ్చిన బాటిల్ 18 రూపాయల 15 పడుతుంది.
చిన్న లే, ఏడైతే 20.
21 అట 20 అమ్ముతున్నారు.